హలో అండి, వర్షాకాలం స్టార్ట్ అయిందంటే ఇక సీజన్స్ చేంజ్ అయింది అనగానే దగ్గులు, తుమ్ములు, గొంతు గరగర ఇలాంటివన్నీ బాగా వస్తుంటాయి. అసలు ఏం తిన్నా నోరుకు టేస్ట్ అనిపించదు. ఒక్కసారి ఇలా ఈ టైప్లో వెల్లుల్లి కారాన్ని ట్రై చేయండి, సూపర్గా గొంతు హాయిగా ఉంటుంది. ముందుగా మిక్సీ జార్ అయినా రోల్ అయినా తీసుకొని ఒక్క టీ స్పూన్ వరకు చిన్న కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక 30 నుండి 40 వరకు పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, ఒక్క 2 రెమ్మల కరివేపాకు, అలాగే 2 నుండి 3 టేబుల్ స్పూన్ల వరకు కారం, 1 టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక చిటికెడు పసుపు వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. బరకగా అవసరం లేదు, ఎందుకంటే కొబ్బరి ముక్కలు కాస్త ఉన్నాయి కాబట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇవి కాస్త నలగకపోతే 1 టీ స్పూన్ వరకు పల్లి నూనె వేసి అయినా మిక్సీ పట్టేయండి. చాలా బాగుంటుందండి, వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నేనైతే పల్లి నూనె తీసుకుంటున్నానండి, గానుగ పల్లి నూనె. ఈ వెల్లుల్లి కారానికి పల్లి నూనె అయితేనే కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పోపు గడ్డ లాంటిది పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లి నూనె వేసి అది వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే 10-15 వెల్లుల్లిపాయలని కాస్త కాచాపాచా దంచి వేయండి. ఒక్క 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని పోపుని క్రిస్పీగా వేయించండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేయండి. స్టవ్ ఆపేసేసి ఈ వెల్లుల్లిపాయలని కాస్త క్రిస్పీగా అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముద్దని ఇందులో వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేయండి. ఈ పోపు కాస్త గోరువెచ్చగా ఉంటుంది కాబట్టి ఈ బ్యాటర్ అంతా అందులో బాగా మిక్స్ అయిపోతుంది. కారం మంచి స్పైసీ స్పైసీగా ఉంటుందండి. రెగ్యులర్గా తినే మనం కూరలు అన్నీ బోరు కొట్టినప్పుడు గొంతుకు హాయిగా సూపర్గా ఉంటుంది. రుచి చూడండి, ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.